Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా మనము జనవరి 24వ తారీఖు ఉన్నటువంటి current affairs ఏమైనా ఒకసారి చూద్దాము. రైట్, సో ఫస్ట్ వన్ చూసినట్లయితే నేషనల్ గర్ల్ చైల్డ్ డే అండి. సో మనము 2024కు సంబంధించి నేషనల్ గర్ల్ చైల్డ్ డేని ఎప్పుడు సెలబ్రేట్ చేస్తూ ఉంటాం సార్ అంటే జనవరి 24వ తారీఖున ప్రతి సంవత్సరం సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. అంటే గర్ల్కి సంబంధించి ఏదైతే వాళ్ళ యొక్క ఈ గర్ల్స్కి సంబంధించి వాళ్ళ మీద అఘాయిత్యాలు కానివ్వండి, సో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇవి జరగకుండా ఎటువంటి అవేర్నెస్ ప్రోగ్రాములు కండక్ట్ చేయొచ్చు అని చెప్పేసి మనకి మినిస్ట్రీ ఆఫ్ మనకి ఉమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్ వాళ్ళు కొన్ని వెల్ఫేర్ కార్యక్రమాలను కండక్ట్ చేస్తూ ఉంటారండి. అంటే బాలికలకు సంబంధించి వాళ్ళ సంక్షేమాన్ని ఏ విధంగా ప్రభుత్వం కట్టుబడి ఉంది, సో ఏ విధంగా వాళ్ళ మీద దాడులను తగ్గించాలి, సో ఇలాంటివన్నీ కూడా కొన్ని అవేర్నెస్ ప్రోగ్రాములు కండక్ట్ చేస్తూ ఉంటుంది. సో ప్రతి సంవత్సరం జనవరి 24వ తారీఖున. అయితే మనము ఈ యొక్క ఏదైతే నేషనల్ గర్ల్ చైల్డ్ డేని 2008 నుంచి మనకి జాతీయ బాలికా దినోత్సవంగా డిక్లేర్ చేశారనమాట. ఎవరు డిక్లేర్ చేసేసారంటే మహిళా శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ వారు 2008 నుంచి ఈ యొక్క నేషనల్ గర్ల్ చైల్డ్ డేని జరుపుతూ ఉన్నారు. ప్రజెంట్ మనకి ఎవరున్నారు సార్ అంటే మనకి శిశు మనకి మహిళా అభివృద్ధి మంత్రిత్వ శాఖ అని చెప్పేసి సో ఎవరు సార్ మినిస్ట్రీగా ఉన్నారు అంటే స్మృతి జుబిన్ ఇరానీ అని చెప్పేసి ఆమె ఉండడం జరిగింది. సో డేట్ గుర్తుంచుకోండి, ఎప్పటి నుంచి జాతీయ బాలికా దినోత్సవాన్ని సెలబ్రేట్ చేస్తూ ఉన్నాం, 2008 నుంచి చేస్తూ ఉన్నాం. సో ఎవరి యొక్క ఆధ్వర్యంలో చేస్తూ ఉంటారు? సో మహిళా శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ వాళ్ళు కొన్ని అవేర్నెస్ ప్రోగ్రాములు కండక్ట్ చేస్తూ ఉంటారు. ఈరోజు ప్రజెంట్ మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ ఎవరున్నారు సార్ అంటే స్మృతి జుబిన్ ఇరానీ గారు ఉండడం జరిగింది. సో మరి ఈ సంవత్సరానికి సంబంధించి ఎటువంటి థీమ్ అనేది అనౌన్స్మెంట్ చేయడం జరగలేదు. Right, so next current affair చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే కర్పూరి ఠాకూర్కు భారతరత్న అని చెప్పేసి మనకి కరెంట్ అఫైర్స్లోకి రావడం జరిగిందండి. సో మన భారతదేశంలో ఇచ్చే అత్యున్నత పౌర పురస్కారము భారతరత్న అవార్డు అండి. సో మన భారతదేశంలో హయ్యెస్ట్ అంటే హయ్యెస్ట్ అవార్డు ఏంటి సార్ అంటే భారతరత్ననే. ఈ యొక్క భారతరత్న అవార్డుని 1954లో ఏర్పాటు చేయడం జరిగింది. సో మొట్టమొదటిసారిగా ఈ అవార్డు పొందినటువంటి వ్యక్తులు ముగ్గురు ఉన్నారండి. సి రాజగోపాలాచారి, సర్వేపల్లి రాధాకృష్ణన్, సివి రామన్. వీళ్ళ ముగ్గురు కూడా ఈ అవార్డుని మొట్టమొదటిసారిగా తీసుకోవడం జరిగింది. ఈ ముగ్గురు కూడా మనకి తమిళనాడు స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తులు. అయితే ఈ అవార్డుని మన భారతదేశంలో ఉన్నటువంటి అత్యున్నత పౌర పురస్కారంగా మనం కన్సిడర్ చేస్తూ ఉంటాం. There is no cash prize, అంటే ఎటువంటి నగదు బహుమతి అనేది ఈ అవార్డుకి ఉండదు. అయితే గతంలో మనకి మొత్తం 48 మందికి అండి ఇప్పటిదాకా, అంటే 1954 నుంచి 2023 వరకు కూడా మొత్తం 48 మందికి భారతరత్న అవార్డ్స్ని ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు 2024 సంవత్సరానికి సంబంధించి ఒక వ్యక్తి పేరు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. దానికి రాష్ట్రపతి కూడా ఆమోద ముద్ర వేయడం జరిగింది. ఎవరు సార్ ఆయన అంటే బీహార్కి గతంలో 2 సార్లు సీఎంగా చేసినటువంటి మాజీ బీహార్ సీఎం, అతని పేరే మనము కర్పూరి ఠాకూర్ అని చెప్పేసి అంట. మీరు పిక్లో చూస్తూ ఉన్నారు, ఇతనే కర్పూరి ఠాకూర్ గారు. సో ఇతని పేరుని అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అయితే మరి దీనికి సంబంధించి ఏవైతే యొక్క భారతరత్న అవార్డుని ఎవరు సార్ ఇస్తారు అంటే ప్రధానమంత్రి సలహా మేరకు రాష్ట్రపతి బహుకరిస్తారు ఈ యొక్క అవార్డు. ఈ అవార్డు తీసుకున్న వ్యక్తులు ఎవ్వరూ కూడా వారి పేరు ముందల భారతరత్న అని చెప్పేసి ఆ ట్యాగ్ను తగిలించుకోకూడదు అని చెప్పేసి మనకి ఆర్టికల్ 18 సబ్ క్లాస్ 1 అనేది తెలుపుతుంది. అయితే మనం ఇప్పటివరకు 48 మందిని అంటే 48 మంది ఈ యొక్క భారతరత్న అవార్డు తీసుకున్నారని డిస్కస్ చేశాం కదా. మరి ఆ 46 మందిలో లాస్ట్గా ఎవరు తీసుకున్నారు సార్ అంటే సో మనకి లాస్ట్గా అండి 2019లో ముగ్గురు వ్యక్తులు తీసుకోవడం జరిగిందండి. ఎవరు సార్ ఆ ముగ్గురు వ్యక్తులు అంటే మనకి ప్రణబ్ ముఖర్జీ గారు అని చెప్పేసి అంటామండి. 19వ ప్రెసిడెంట్గా చేస్తున్నారు, వెస్ట్ బెంగాల్ స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి. ఆ తర్వాత నానాజీ దేశ్ముఖ్ అని చెప్పేసి మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఒక సామాజిక కార్యకర్త. అదేవిధంగా భూపెన్ హజారికా అని చెప్పేసి సో ఒక పోయెట్ మ్యూజిషియన్, అస్సాం రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. వీళ్ళ ముగ్గురికి లాస్ట్గా 2019లో ఇవ్వడం జరిగిందండి. 46, 47, 48. ఆ తర్వాత ఇప్పుడు 49వ వ్యక్తిగా 2024వ సంవత్సరానికి మనకి కర్పూరి ఠాకూర్ గారికి ఈ అవార్డు ఇవ్వడం జరిగింది, భారతరత్నాన్ని ఇవ్వడం జరిగింది. సో ఇది 49వ వ్యక్తిగా ఇతను చరిత్రలో నిలవబోతా ఉన్నారు. అయితే మరి ఇతనికి సంబంధించి చూసినట్లయితే ఇందులో మనం మాట్లాడుకున్నట్లు ఇతను బీహార్కి 2 సార్లు సీఎంగా చేస్తున్నారండి. సో ఏంటి సార్ అంటే అవి 1970 డిసెంబర్ నుంచి 1971 జూన్ వరకు సోషలిస్ట్ పార్టీ తరఫున సో ఇతను గెలిచి సీఎంగా చేస్తున్నారు ఫస్ట్ టర్మ్. ఆ తర్వాత మనకి 1977 డిసెంబర్ నుంచి 1979 ఏప్రిల్ వరకు జనతా పార్టీ తరఫున సో ఇతను సీఎంగా చేయటం జరిగిందండి. 2 సార్లు ఇతను సీఎంగా చేయటం జరిగింది. అదేవిధంగా సో ఇతని పేరు మీదుగానే సో 100 రూపీస్ అంటే 100 రూపాయల నాణ్యాన్ని, ఒక స్మారక నాణ్యాన్ని కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా విడుదల చేయబోతుంది. సో ఈ పాయింట్లు గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇతన్ని జననాయకగా కూడా అక్కడ లోకల్గా పిలుస్తూ ఉంటారండి. సో మనకి జన్ నాయక్ అని చెప్పేసి, సో ఇతను లోకల్గా కూడా పిలుస్తూ ఉంటారు. Please remember that. So ఖచ్చితంగా రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇతని గురించి అడగడానికి పాసిబిలిటీ ఉందండి. సో ఇతని హయాంలోనే బీహార్లోనే ఓబీసీలు ఎవరైతే మనకి వెనకబడిన కులాలు ఉంటారో వీళ్ళందరూ కూడా రిజర్వేషన్లను ఇతని హయాంలోనే కల్పించడం జరిగింది. అందుకనే ఇతన్ని బీసీ నేత అని చెప్పేసి పిలుస్తూ ఉంటారండి. ప్లీజ్ రిమెంబర్ that, గుర్తుంచుకోండి. సో అదేవిధంగా మనం ఇప్పటిదాకా మనం చూసినట్లయితే ఇందులో మనం మాట్లాడుకున్నట్లు సో మొత్తము 49 మందికి ఇవ్వడం జరిగిందండి. అయితే ఈ 49 మందిలో కూడా నరేంద్ర మోదీ గారు అంటే మనకి 2014లో అధికారం చేపట్టిన తర్వాత ఇతను 6వ వ్యక్తి. అంటే ఇప్పటికీ 6గురిని బీజేపీ భారతరత్నతో సత్కరించడం జరిగింది. గతంలో 2015వ సంవత్సరంలో అండి, 2015 సంవత్సరంలో అటల్ బిహారీ వాజ్పేయి గారికి అండ్ ఇంకొక వ్యక్తి ఎవరైతే ఉన్నారో మదన్ మోహన్ మాలవ్య అని చెప్పేసి ఇతను బెనారస్ హిందూ యూనివర్సిటీని ఏర్పాటు చేయడం జరిగిందండి. వీళ్ళిద్దరికీ 2015లో ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత 2019వ సంవత్సరానికి సంబంధించి మనకి ప్రణబ్ ముఖర్జీ గారు అండ్ ఇందాక మనం మాట్లాడుకున్నట్టు సో మనకి భూపెన్ హజారికా గారు అండ్ థర్డ్ వన్ వచ్చేసరికి నానాజీ దేశ్ముఖ్ గారు. సో వీళ్ళ ముగ్గురికి కూడా ఇవ్వడం జరిగింది. అంటే వీళ్ళ ముగ్గురు, వీళ్ళిద్దరు ఐదుగురు. అంటే ఇప్పుడు మళ్ళీ 2024కు సంబంధించి 2024కు సంబంధించి సో మనకి కర్పూరి ఠాకూర్ గారికి ఇవ్వడం జరిగింది. అంటే వీళ్ళకి ముగ్గురు, వీళ్ళకి ఇద్దరు, ఐదుగురు, ఇతను ఒకరు, ఆరుగురు. అంటే బీజేపీ గవర్నమెంట్ 2015 నుంచి ఇప్పటి వరకు ఈ ఆరుగురికి భారతరత్న అవార్డు సో ప్రదానం చేయటం జరిగింది. ఓవరాల్గా అయితే మాత్రం సో మనకి ఇతను 49వ వ్యక్తి. సో మనకి 1954 నుంచి ఇప్పటి వరకు 49 మందికి ఇవ్వడం జరిగింది. పర్టికులర్గా నరేంద్ర మోదీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సో ఇతను 6వ వ్యక్తి. సో ఇలా కూడా క్వశ్చన్ అడగడానికి పాసిబిలిటీ ఉంది. సో లాస్ట్గా మనకి 2019 సంవత్సరానికి కానీ ఇవ్వడం జరిగింది. 2020, 21, 22, 23కి ఇవ్వలేదు. 2024కు మాత్రం ఇదిగోండి మనకి కర్పూరి ఠాకూర్ గారిని సో మనకి భారతరత్నతో గౌరవించడం జరిగింది. సో గుర్తుంచుకోండి. సో బీహార్ స్టేట్కి సంబంధించిన వ్యక్తి అండి. బీహార్ స్టేట్ అనగానే మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి రాష్ట్రం అండి. సో మనకి కుల గణన అని చెప్పేసి అంటాం. క్యాస్ట్ సెన్సస్ని ప్రారంభించినటువంటి అండ్ అమలు చేసినటువంటి రాష్ట్రం ఏంటి సార్ అంటే that is Bihar, మీ అందరికీ తెలిసింది. సో ఇటీవల కాలంలో కూడా ఆ యొక్క రాష్ట్రంలో ఎంతమంది ఏ కులాలు ఎన్ని ఉన్నాయి ఏంటి అని చెప్పేసి ఒక క్యాస్ట్ సెన్సస్ను కూడా కండక్ట్ చేయటం జరిగింది. Please remember that. So Bharat Ratna very very important, గుర్తుంచుకోండి. మన భారతదేశంలో ఇచ్చే అత్యున్నత పౌర పురస్కారము అని చెప్పేసి అంటాం. ఒక సంవత్సర కాలంలో సో మినిమం ఒకళ్ళకి మ్యాక్సిమం ముగ్గురికి మాత్రమేనండి, మ్యాక్సిమం ముగ్గురికి మాత్రమే ఇవ్వాలి అని చెప్పేసి రూల్ కూడా ఉన్నది. కాకపోతే 1999లో ఒకసారి మాత్రం 4 మెంబర్స్కి ఇవ్వడం జరిగింది. సో ఒక కండిషన్లో తప్ప మిగతా సందర్భాల్లో కూడా సో ముగ్గురికే ఇవ్వడం జరిగింది. Please remember that. So next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే బాలక్ రామ్. సో మీ అందరికీ తెలిసిందేనండి, అయోధ్య నగరం అండి. సో మనకి సరయూ రివర్ పక్కన ఉంటుంది. నరేంద్ర మోదీ గారు సో 22వ తారీఖు జనవరి 22వ తారీఖున మనకి అయోధ్య రామ మందిరానికి సంబంధించినటువంటి ఘట్టాన్ని పూర్తి చేయడం జరిగింది. సో అయితే అప్పుడు మనకి ఏదైతే ఒక విగ్రహం ఉంటుందో దాన్ని రామ్లాలా సో అని చెప్పేసి పిలుస్తారు అని చెప్పేసి అప్పుడు మాట్లాడుకున్నామండి. అయితే ఇప్పుడు దానికి పేరు మార్చడం జరిగిందండి. అయోధ్య మందిరంలో కొలువుదీరిన రామ్లాలాను ఇక మీదట బాలక్ రామ్గా పిలవాలి అని చెప్పేసి ఆలయాన్ని సో మనకి ఈ యొక్క ఆలయాన్ని అదేవిధంగా ఏదైతే మనకి ఈ యొక్క రామ్లాలా విగ్రహాన్ని అంటే స్వామివారిని బాలక్ రామ్గాను ఆలయాన్ని బాలక్రామ్ మందిర్గాను పిలుస్తారు అని చెప్పేసి పేరు మార్చడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి పీడిఎఫ్ సమాచారాన్ని మీకు 22 ఆరు 23 తారీఖుల్లో మీకు అందించడం జరిగిందండి. ఆల్రెడీ పూర్తి సమాచారం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరిగింది. సో ఖచ్చితంగా దాని గురించి బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అవన్నీ జాగ్రత్తగా చదువుకోండి. అయితే ఇప్పుడు మళ్ళీ మరోసారి వార్తల్లోకి వచ్చిందండి. ఇలా 4-5 రోజులు వార్తల్లోకి వస్తూనే ఉంటుంది. 5 లక్షల మంది భక్తులు నిన్న దర్శించుకున్నారు అని చెప్పేసి ఇప్పుడు పేరు మార్చారండి. సో మనకి ఏదైతే ఈ యొక్క బాలక్రామ్ మందిర్గా పిలుస్తారంట అయోధ్య టెంపుల్ని, అదేవిధంగా రామ్లాలా విగ్రహాన్ని బాలక్రామ్గా పిలుస్తారు అని చెప్పేసి సో చెప్పడం జరిగింది. అదేవిధంగా విగ్రహం యొక్క ఎత్తు వచ్చేసరికి 51 అంగుళాలని, ఇది కర్ణాటకకు సంబంధించి మైసూరుకి సంబంధించి ఒక శిల్పి అండి అరుణ్ యోగిరాజ్. సో ఆ శిల్పాన్ని కూడా చెక్కడం జరిగింది అని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేయడం జరిగిందండి. సో దీనికి సంబంధించిన సమాచారాన్ని పూర్తిగా మీకు పీడిఎఫ్ రూపంలో ఆల్రెడీ అందించడం జరిగింది. సో అది చదువుకోండి సరిపోతుంది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి ఏపీడీడీసీఎఫ్ఎల్ చైర్మన్గా సుధీర్ రెడ్డి రావడం జరిగిందండి. సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మనకి ఏదైతే ఏపీడీడీసీఎఫ్ఎల్ అని చెప్పేసి అంటామండి, అంటే Andhra Pradesh dairy development cooperative federation limited అని చెప్పేసి అంటాం. దానికి చైర్మన్గా సుధీర్ రెడ్డి గారు రావడం జరిగింది. ఏంటంటే అది Andhra Pradesh dairy development cooperative federation limited అని చెప్పేసి దానికి చిల్లకూరు ఎవరండి, చిల్లకూరు సుధీర్ రెడ్డి గారండి. చిల్లకూరు సుధీర్ రెడ్డి గారు రావడం జరిగింది. స్ట్రైట్ క్వశ్చన్ గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇతను 6 నెలలు ఈ పదవీ కాలంలో ఉంటారు, అంటే ఈ పదవిలో ఉంటారు అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి 6 మంత్స్ అండి, 6 మంత్స్ మాత్రమే ఉంటారు, గుర్తుంచుకోండి. దీని ఫుల్ ఫామ్ కూడా ఇంపార్టెంటేనండి. ఏపీడీడీసీఎఫ్ఎల్ అంటే సో మనకి Andhra Pradesh dairy development cooperative federation limited అంటాం. అదేవిధంగా ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో మనం చూసినట్లయితే ఆల్రెడీ మనం డిస్కస్ చేసాము, ఒకసారి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. ఏంటి సార్ అంటే రాష్ట్ర రహదారి భద్రతా సంస్థ చైర్మన్గా అంజనా సిన్హా అని చెప్పేసి ఒక ఆమె రావడం జరిగిందండి. సో చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ పదవీ కాలాన్ని ఇటీవల కాలంలో మళ్ళీ పొడిగించడం జరిగిందండి. సో అతని పేరు వచ్చేసరికి నదీం అహ్మద్ అని చెప్పేసి అంటాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి సో మనకి ఆర్థిక సంఘం చైర్మన్గా రత్నకుమారి గారు రావడం జరిగింది. రీసెంట్గా మనకి ఆంధ్రప్రదేశ్ శ్రీ రాఘవాచారి మీడియా అకాడమీకి కొమ్మినేని శ్రీనివాసరెడ్డి గారు రాజీనామా చేయటం జరిగింది. సో ఇవన్నీ కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు. నిన్న మనం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూడా పోలమాంబ జాతర అని చెప్పేసి మనకి మాన్యం జిల్లాలో బాగా ఫేమస్ అని చెప్పేసి కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది.
రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో శాశ్వత సభ్యత్వం లేకపోవడం అర్ధరహితం అని చెప్పేసి ఎలన్ మస్క్ గారు వార్తల్లో నిలవడం జరిగిందండి. మీ అందరికీ తెలిసిందే, యుఎన్ఓ యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్లో మొత్తం 6 ఆర్గాన్స్ ఉంటాయి. దాంట్లో పర్టికులర్గా ఒక ఆర్గాన్ అండి యునైటెడ్ నేషన్ సెక్యూరిటీ కౌన్సిల్ అని చెప్పేసి అంటాము. దాంట్లో మొత్తము సో వీటో పవర్ కలిగినటువంటి దేశాలు అంటే P5 దేశాలు అంటాం, అంటే పర్మనెంట్ కంట్రీస్ అంటాం. సో ఏమున్నాయి సార్ అంటే యుఎస్ఏ అని, అదేవిధంగా యుఎస్ఏ ఒకటి, సో అదేవిధంగా ఫ్రాన్స్ ఒకటి, రష్యా ఒకటి, చైనా ఒకటి, ఓకేనండి. సో మనకి యూకే ఒకటండి. So USA, UK, France, Russia and China. So మనకి వీరండి. సో మనకి 1 2 3 4 5 వాటినే P5 అంటే పర్మనెంట్ కంట్రీస్ అని చెప్పేసి కూడా అంటామండి. వీటికి వీటో పవర్ అనేది ఉంటుంది. అయితే అంటే వీటో అంటే తీర్మానం చెల్లదు, నో అని చెప్పేసి చెప్పడం. అయితే ఈ యొక్క వీటో పవర్ అనేది భారతదేశానికి లేకపోవటాన్ని సో ఇతను ఎవరైతే ఎలన్ మస్క్ గారు తప్పుపట్టడం జరిగిందండి. సో ఖచ్చితంగా ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే భారతదేశంలోనే జనాభా ఎక్కువ మంది ఉన్నారు. మరి ఇలాంటి భారతదేశానికి యుఎన్ఎస్సిలో సభ్యత్వం లేకపోవటం అనేది అర్ధరహితము అని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే భారతదేశానికి ఇతను సపోర్ట్ చేయడం జరిగిందండి. అదేవిధంగా భారతదేశం కూడా ఎప్పటి నుంచో యునైటెడ్ నేషన్ సెక్యూరిటీ కౌన్సిల్లో మెంబర్షిప్ కావాలి, మాకు పర్మనెంట్ మెంబర్షిప్ కావాలి అని చెప్పేసి కూడా ఎప్పటి నుంచో పోటీ పడుతున్న సందర్భాలు ఉన్నాయి. అందుకనే మనము G4 countries అని చెప్పేసి అంటామండి. సో G4 countries అంటే జపాన్, జర్మనీ, బ్రెజిల్, ఇండియా అని చెప్పేసి అంటాం. సో ఇవి కూడా ఏదైతే ఈ యొక్క యుఎన్ఎస్సిలో పర్మనెంట్ సభ్యత్వం కోసం ఏర్పడినటువంటి సో కూటమి G4 అని చెప్పేసి అంటాము. జపాన్, జర్మనీ, బ్రెజిల్, ఇండియా అని చెప్పేసి అంటామండి. సో అందువల్ల మనకి దీంట్లో ఏదైతే ఈ యొక్క USA, France, Russia, China, so UK, so ఈ 5 దేశాలు కూడా వీటో పవర్ను కలిగినటువంటి దేశాలు. ప్లీజ్ రిమెంబర్ that, గుర్తుంచుకోండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే మరి దీనికి సంబంధించి భారతదేశానికి ఏం తక్కువ, భారతదేశానికి మెంబర్షిప్ ఇవ్వచ్చు కదా అని చెప్పేసి ఈయన సపోర్ట్ చేయటం జరిగింది. సో మనల్ని ఇలాంటివండి కొన్ని సిల్లీగా ఉన్నా సరే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇటీవల క్రింద ఇచ్చిన ఆప్షన్లో ఎవరు భారతదేశానికి యుఎన్ఎస్సిలో సభ్యత్వం ఇస్తే బాగుంటుంది అని మద్దతు ప్రకటించారు అని కూడా అడగొచ్చండి. సో ఎలన్ మస్క్ అని చెప్పేసి అంటాం. ఇతను ట్విట్టర్ని కొనుగోలు చేసి దాన్ని తర్వాత ఎక్స్గా పేరు మార్చడం జరిగింది. అదేవిధంగా టెస్లా అధినేత కూడా ఇతనే, ఎలన్ మస్క్ అని చెప్పేసి అంటాం, అమెరికాకి సంబంధించినటువంటి వ్యక్తి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే దేశీయంగా గొరిల్లా గ్లాస్ తయారీ. సో మన మొబైల్కి, సో మన మొబైల్స్ దెబ్బతినకుండా పైన స్క్రీన్ మీద ఒక గ్లాస్ పెడతాం కదండి, గొరిల్లా గ్లాసెస్ అని చెప్పేసి. సో వీటిని ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా 8 కోట్లకు పైగా మొబైల్ పరికరాలకు ఈ గ్లాస్ అమరుస్తున్నట్లు సమాచారం. ఈ గ్లాసును పరిచయం చేసినటువంటి అమెరికా దిగ్గజ సంస్థ Corning international corporation. So గుర్తుంచుకోండి, ఈ మొబైల్ పైన ఆ స్క్రీన్లు సో ఎటువంటి డ్యామేజ్ కాకుండా, క్రింద పడిన అలా డ్యామేజ్ కాకుండా మనము టెంపర్ గ్లాస్ లేదా గొరిల్లా గ్లాస్ అని చెప్పేసి అంటామండి. సో ఇలాంటివి వేయించుకుంటాం. ఈ గ్లాసును తయారు చేసేటువంటి సంస్థ అమెరికా దేశానికి సంబంధించినటువంటి ఒక సంస్థ కార్నింగ్ ఇంటర్నేషనల్ వాళ్ళు మన దేశంలో సో ప్లాంట్ పెట్టడానికి సిద్ధమవుతూ ఉన్నారు, పర్టికులర్గా తమిళనాడు రాష్ట్రంలో అండి. సో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో మనకి 1003 కోట్ల రూపాయలతో దీన్ని తమిళనాడులో ఏర్పాటు చేయడం జరిగింది. సో దీనిని ఆప్టిమస్ ఇన్ఫ్రాకామ్ లిమిటెడ్తో కలిసి భారత్ ఇన్నోవేటివ్ గ్లాస్ టెక్నాలజీస్, దాన్ని బిగ్ టెక్ అని చెప్పేసి అంటాము. సో వీరి యొక్క భాగస్వామ్యంతో సో దీనిని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే గోయింగ్ ఆన్ ప్రజెంట్ ప్రాసెస్లో ఉంది. Please remember that. ఎక్కడ సార్ అంటే తమిళనాడు. తమిళనాడు చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే India became fourth largest stock market, overtakes Hong Kong. India has become the world's fourth largest stock market by market capitalization, with the combined value of the shares listed on Indian exchanges reaching USD 4.33 trillion అని చెప్పేసి అంటున్నారండి. అంటే ఏదైతే మార్కెట్ క్యాపిటలైజేషన్ ప్రకారం, అంటే ఆయా దేశాల్లో ఉన్నటువంటి ఏవైతే స్టాక్ ఎక్స్చేంజ్లో ఉన్నటువంటి సమాచారాన్ని బేస్ చేసుకొని సో ఏ దేశం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ అనేది ఎక్కువగా ఉంది అని చెప్పేసి సో ఈ యొక్క స్టాక్ మార్కెట్ బేస్ చేసుకొని ఒక రిపోర్ట్ రావడం జరిగిందండి. దీంట్లో భారతదేశం అనేది ఫోర్త్ లార్జెస్ట్ స్టాక్ మార్కెట్గా అవతరించడం జరిగింది. ఏ దేశాన్ని ఓవర్టేక్ చేసింది అంటే అధిగమించిందంటే హాంకాంగ్ని అధిగమించడం జరిగింది. అయితే హాంకాంగ్ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ ఎంత సార్ అంటే సో $4.29 ట్రిలియన్. మన మాత్రం ఎంత $4.33 ట్రిలియన్ గుర్తుంచుకోండి అండి. సో మనకి హాంకాంగ్ అయితే మాత్రము మనకి 4.29, మనమైతే 4.33. ప్లీజ్ రిమెంబర్ that, గుర్తుంచుకోండి. అయితే మొదటి మూడు స్థానాలండి దేని ప్రకారము మార్కెట్ క్యాపిటలైజేషన్ ప్రకారం మొదటి మూడు స్థానాల్లో ఉన్నటువంటి దేశాలు ఏంటి సార్ అంటే ఫస్ట్ యూఎస్ఏ అండి, అమెరికా, తర్వాత చైనా, తర్వాత జపాన్. సో ఈ మూడు కూడా టాప్ 3లో ఉన్నాయి. సో ఎట్లా మార్కెట్ క్యాపిటలైజేషన్ ప్రకారం లార్జెస్ట్ స్టాక్ మార్కెట్స్ అని చెప్పేసి చెప్పొచ్చు అనమాట. ఓకేనండి. అంటే ఆ యొక్క దేశాలలో స్టాక్ మార్కెట్లో పెట్టే పెట్టుబడులను బేస్ చేసుకొని ఈ యొక్క సో సమాచారం రావడం జరిగింది. సో ప్లీజ్ రిమెంబర్ that భారతదేశం యొక్క స్థానం ఫోర్త్ ప్లేస్ గుర్తుంచుకోండి అండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే India Kyrgyzstan army drill starts in Himachal Pradesh Bakloh.
సో మనకి మన భారతదేశానికి అండ్ కిర్గిస్తాన్కి సంబంధించి సో ఒక ఆర్మీ ఎక్సర్సైజ్ అనేది సో మనకి ఏదైతే హిమాచల్ ప్రదేశ్లో అండి, సో మనకి హిమాచల్ ప్రదేశ్లో సో బకోల్లో స్టార్ట్ అవటం జరిగింది. అయితే ఇలాంటివి ఎక్సర్సైజ్లు అండి. సో ఇలాంటి ఎక్సర్సైజ్లు మనం ఏ దేశంతో చేస్తాము ఏంటి అని చెప్పేసి ఎగ్జామ్లు అడుగుతూ ఉంటారండి. సో దాని పేరు ఎక్సర్సైజ్ ఖంజర్ అని చెప్పేసి అంటామండి. సో చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎక్సర్సైజ్ సో మనకి ఖంజర్ అని చెప్పేసి అంటాం. ఈ ఖంజర్ అనేది ఏ దేశంతో చేస్తాం సార్ అంటే ఇండియా అండ్ కిర్గిస్తాన్తో చేస్తూ ఉంటామండి. మరి ఈ సంవత్సరం 2024 అనేది ఎన్నో ఎడిషన్ సార్ అంటే 11వ ఎడిషన్ అండి. సో ఎప్పటి నుంచి ఎప్పటిదాకా సెలబ్రేట్ చేస్తాం అంటే ఎప్పటి నుంచి ఎప్పటిదాకా కండక్ట్ చేస్తాము అంటే సో జనవరి 22 నుంచి ఫిబ్రవరి 3 వరకు ఈ ఎక్సర్సైజ్ అనేది జరుగుతుంది. It is a army exercise India and Kyrgyzstan 11th edition. So 10th edition అనేది మనకి 2023లో అంటే లాస్ట్ ఇయర్ కిర్గిస్తాన్లోనే జరిగింది. సో మరి ఫస్ట్ ఎడిషన్ అనేది సో మనకి 2011లో జరగడం జరిగిందండి. ఎక్కడ జరిగింది సార్ అంటే హిమాచల్ ప్రదేశ్లోనే జరిగింది. స్టార్టింగ్ అండి 2011 నుంచి ఈ యొక్క ఎక్సర్సైజ్ కంజర్ అనేది సో జరుగుతూ ఉంది. మరి ఈ సంవత్సరం జరిగింది 11వ ఎడిషన్. సో మనకి ఎక్కడ సార్ అంటే హిమాచల్ ప్రదేశ్ గోయింగ్ ఆన్ జరుగుతూ ఉన్నది. Please remember that it is a army exercise. So మనకి కిర్గిస్తాన్ అనగానే స్కో అని చెప్పేసి అంటామండి, షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ అంటాం. ఈ స్కోలో కిర్గిస్తాన్ కూడా సో మెంబర్షిప్ని కలిగి ఉంది, భారతదేశం కూడా మెంబర్షిప్ని కలిగి ఉన్నది. Please remember that. Right. So next one చూద్దాము, భారీ డేటా లీక్ అండి. సో 2600 కోట్ల రికార్డులు బహిర్గతము, చరిత్రలోని ఇది అతిపెద్ద ఘటన. యూజర్ల వ్యక్తిగత వివరాలకు సంబంధించి దాదాపు 2600 కోట్ల రికార్డులు బహిర్గతమయ్యాయని చెప్పేసి ఎక్స్ అంటే ట్విట్టర్ అండి, అదే లింక్డ్ ఇన్ వంటి ప్రముఖ వెబ్సైట్లు యూజర్ల వివరాలు ఇందులో ఉన్నాయి అని చెప్పేసి అంటున్నారు. ఏవైతే మనకి ఏదైతే గూగుల్ కానీ యాహూ కానివ్వండి, ఇలా మనకి ట్విట్టర్, లింక్డ్ ఇన్ ఇలాంటి కొన్ని కొన్ని వెబ్సైట్లు ఉంటాయో దాంట్లో నుండి సమాచారాన్ని తస్కరించారు అని చెప్పేసి మనకి చరిత్రలోనే అయితే అతిపెద్ద డేటా చోరీ లీక్ అని చెప్పేసి మనకి ఫోర్బ్స్లో కొన్ని కథనాలు రావడం జరిగింది. Please remember that. So మనకి 2600 కోట్ల రికార్డులు బహిర్గతమయ్యాయి అని చెప్పి చెప్తా ఉన్నారండి. సో చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. దాంట్లో అంటే ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఫేస్బుక్ యూజ్ చేసిన లేదా వాట్సాప్ యూజ్ చేసిన ఇలా కొన్ని యాహూ మనకి గూగుల్ ఇలాంటి కొన్ని online ప్లాట్ఫామ్స్ అండి. సో ఇలా మనం యూజ్ చేసినప్పుడు మనము కొంత కొంత డేటా యాక్సెస్ ఓకే ఓకే అని కొడతామండి. సో మన డివైస్ లొకేషన్ అవి ఇవన్నీ మనం కొన్ని కొన్ని డేటాని ఎంటర్ చేస్తూ ఉంటాం. సో ఇలాంటి డేటా అంతా కూడా సో మనకి లీక్ అయిందని చెప్పేసి ఫోర్బ్స్లో కథనాలు రావడం జరిగింది, గుర్తుంచుకోండి. సో మొత్తం ఎన్ని కోట్ల రికార్డులు అండి? సో 2600 కోట్ల రికార్డులు. అంటే గతంలో మనకి 2019వ సంవత్సరంలో సో అన్సెక్యూర్డ్ వెబ్సైట్లో 100 కోట్లకు పైగా రికార్డులు బహిర్గతమయ్యాయండి. 2013లో యాహూ యూజర్లు అని చెప్పేసి yahoo.com అంటామండి, వాళ్ళ యొక్క యూజర్లు 300 కోట్లు రికార్డులు లీక్ అయ్యాయి. ఇప్పుడు మాత్రం 2600 కోట్ల రికార్డులు బహిర్గతమయ్యాయి అని చెప్పేసి, అంటే ఈ యొక్క సైబర్ నేరగాళ్ల చేతుల్లోనికి ఈ యొక్క పౌరుల సమాచారం అంతా వెళ్ళిపోయిందని చెప్పేసి ఎవరి కథనాల ప్రకారం? ఫోర్బ్స్ కథనాల ప్రకారం గుర్తుంచుకోండి. అమెరికాకి సంబంధించినటువంటి మ్యాగజైన్ అండి ఫోర్బ్స్ అనేది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. రవిశాస్త్రికి జీవిత సాఫల్య పురస్కారము. సో ఒకేసారి 3 ఏళ్ల వార్షిక అవార్డులను అందజేసిన BCCI అని చెప్పేసి అంటామండి. ఏదైతే ఈ యొక్క BCCI ఉంటుందో వీరు సో మనకి క్రికెట్ రంగంలో విశేష సేవ చేసిన వ్యక్తులకు సో మనకి 2019 నుంచి కొన్ని సిచ్యువేషన్ వల్ల ఈ అవార్డులు ఇవ్వలేకపోయారు. ఇప్పుడు 2019, 20, 21, 22, 22, 23 ఈ 3 సంవత్సరాల కాలానికి గాను అవార్డులను ప్రదానం చేయడం జరిగిందండి. సో దీంట్లో 2019-20కి సంబంధించి CK Naidu life time achievement award అని చెప్పేసి దీనిని రవిశాస్త్రి గారండి, మీ అందరికీ తెలిసిందే. సో ఇతనికి అండ్ ఫరూక్ ఇంజనీర్ వీళ్ళిద్దరికీ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత Polly Umrigar best cricketer of the year award అయితే మాత్రము సో మీ అందరికీ తెలిసిందే 2019-20కి సంబంధించి మహమ్మద్ షమీకి ఇచ్చారు. 2020-21కి సంబంధించి అశ్విన్ గారికి ఇచ్చారు. 21-22కి సంబంధించి బుమ్రాకి ఇచ్చారు. 22-23కి సంబంధించి శుభ్మన్ గిల్ గారికి ఇవ్వడం జరిగింది. సో మరి ఇంకా చాలా అవార్డ్స్ ఇచ్చారండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు PDF రూపంలో అందించడం జరుగుతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే బ్యాక్టీరియా రోగ నిరోధక శక్తిని ఏమార్చే యాంటీబయాటిక్స్ అని చెప్పేసి అంటున్నారండి. సో మన ఏదైతే మనకి వైరల్ ఇన్ఫెక్షన్ల నుంచి రక్షణ కోసం బ్యాక్టీరియాలో ఉండే రోగ నిరోధక శక్తిని కొన్ని యాంటీబయాటిక్స్ హైజాక్ చేస్తాయని చెప్పేసి ఏ దేశానికి సంబంధించిన శాస్త్రవేత్తలు తెలిపారు సార్ అంటే, గుర్తించారు సార్ అంటే జర్మనీ దేశానికి సంబంధించిన శాస్త్రవేత్తలు గుర్తించడం జరిగిందండి. స్ట్రైట్ క్వశ్చన్ గుర్తుంచుకోండి అంతే ఇక. ఓకేనండి. ఇలాంటివి అడుగుతూ ఉంటారు. జస్ట్ ఏ దేశానికి సంబంధించిన వీళ్ళని కంట్రీస్ అడుగుతారండి. ఇటీవల కాలంలో ఎలుకల మీద ప్రయోగాలు చేసినవి అని చెప్పేసి, అలాగే మనం చూసామండి చేతులు మార్పిడి చేశారు అని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేయడం జరిగింది. సో ఇలాంటివి ఏ దేశానికి సంబంధించిన డాక్టర్లు లేదా శాస్త్రవేత్తలు గుర్తించారని చెప్పేసి అడుగుతారు. Please remember that. So viral ఇన్ఫెక్షన్ల నుండి రక్షణ కోసం బ్యాక్టీరియాలో ఉండే రోగ నిరోధక శక్తిని కొన్ని యాంటీబయాటిక్స్ హైజాక్ చేస్తాయని జర్మనీ శాస్త్రవేత్తలు తెలిపారు. స్ట్రైట్ క్వశ్చన్ గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. So check list. So ఈ చెక్ లిస్ట్ మనం చూసినట్లయితే సో దేశం అభివృద్ధి చెందడం అంటే అద్దాల మేడలు, రంగుల గోడలు కాదు, పౌరుని నైతిక అభివృద్ధి నిజమైన దేశాభివృద్ధి అని చెప్పేసి ఈ యొక్క కొటేషన్, ఈ యొక్క నినాదాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరు అని చెప్పేసి అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. Please remember that. So చాలా ఎగ్జామ్లో కూడా సో దీని గురించి అడగడం జరిగింది. సో గుర్తుంచుకోండి. సో ఇవన్నీ కూడా మనకి కొటేషన్స్ అండి. కొంతమంది జై జవాన్ జై కిసాన్ ఇలా అని, జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ అని, జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ జై అనుసంధాన్ అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు లాస్ట్గా ఇవ్వడం జరిగింది. అంటే మనకి ఇలాంటి కొటేషన్లు ఇచ్చినప్పుడు కూడా ఎగ్జామ్లు అడుగుతున్నారండి. జై జవాన్ జై కిసాన్ ఇచ్చింది ఎవరు సార్ అంటే లాల్ బహదూర్ శాస్త్రి గారు. జై జవాన్ జై కిసాన్ సో జై విజ్ఞాన్ ఇచ్చింది మనకి అటల్ బిహారీ వాజ్పేయి గారు. తర్వాత జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ జై అనుసంధాన్ అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు ఇవ్వడం జరిగిందండి. సో ఇలాంటి కొటేషన్స్ ఏమైనా ఉంటే ఒక మార్కు కింద అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో ఇది గుర్తుంచుకోండి, చాలా ఎగ్జామ్లు కూడా అడిగి ఉన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ చూసినది క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. చూస్తే ప్రవాసీ భారతీయ దివాస్ ప్రతి సంవత్సరం జనవరి 9న జరుపుకుంటారు. ఇది ఏ సంవత్సరంలో మొదటిసారిగా నిర్వహించబడింది అని చెప్పేసి అంటున్నారండి. సో ఏ సంవత్సరం సార్ అంటే మనకి 2003లో నిర్వహించడం జరిగింది, గుర్తుంచుకోండి. అంటే 2003 నుంచి సో మనకి ఏదైతే ప్రతి సంవత్సరం కూడా అండి, సో మనకి ప్రవాస భారతీయ దివాస్ అని చెప్పేసి ప్రతి సంవత్సరం జనవరి 9వ తారీఖున జరుపుకుంటూ ఉంటారండి. ఇది ఏ సంవత్సరం సార్ అంటే 2003 నుంచి చేస్తూ ఉన్నాం, ప్లీజ్ రిమెంబర్ that. అయితే మనము ప్రవాస భారతీయ దివాస్ అని చెప్పేసి సో మనము 2003 నుంచి జరుపుకుంటూ ఉన్నాం. కాకపోతే 2015 నుంచి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి సెలబ్రేట్ చేస్తూ ఉన్నాం. అంటే దీన్ని మనము ఎన్ఆర్ఐడి అని కూడా అంటామండి. అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తులు వివిధ దేశాలలో సో సెటిల్ అయ్యి సో అక్కడ వారు మన భారతదేశానికి పేరు తెస్తూ ఉంటారు. వాళ్ళకు గుర్తుగా ఈ డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటాము. Please remember that. So మనకి ఏదైతే మనకి లాస్ట్ ఇయర్ అంటే 2023కి సంబంధించి ప్రవాస భారతీయ దివాస్ని మధ్యప్రదేశ్లో సెలబ్రేట్ చేయటం జరిగింది. రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క ఆస్పిరెంట్స్ కూడా మనం ప్రతిసారి చెప్తూనే ఉంటామండి, కరెంట్ అఫైర్స్కి ప్రతిరోజు 1 అవర్ కేటాయించాల్సిందే. సో అప్పుడప్పుడు చదువుతామంటే ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. సో ఈ వీడియోస్తో పాటుగా మీకు ప్రతిరోజు కూడా మన shyam institute టెలిగ్రామ్ ఛానల్లో సో పీడిఎఫ్ రూపంలో Telugu version and English version, so దేనికి దానికి సపరేట్గా కూడా మీకు ప్రతిరోజు కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో దయచేసి ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. So thank you, all the best.